నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారు, కార్పొరేటర్లు, మన కమిషనర్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, నక్షా కార్యక్రమం ద్వారా మనకి ఇండియా లెవెల్లో ఒక 134 మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ సెలెక్ట్ చేస్తే దాంట్లో మన ఒంగోలు కూడా మన స్టేట్లో వచ్చేకి 10 మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లు ఉన్నాయి. దాంట్లో మన ఒంగోలు కూడా ఉండటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇప్పుడే కమిషనర్ గారు కూడా బ్రీఫ్ చేశారు, మన అన్నీ కూడా ల్యాండ్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, పరిస్థితులు ఇక్కడ ఎలా ఉన్నాయో కూడా మీ అందరికీ కూడా తెలుసు. పోయిన లాస్ట్ 5 ఇయర్స్లో చాలామంది వాళ్ళు హైదరాబాద్లో ఉన్నాయి, లేకపోతే యూఎస్లో ఉన్నాయి, అలాంటి వాళ్ళని చూసి దాన్ని అన్నీ కూడా కబ్జాలు చేసి దాని మీద ఎంక్వైరీ కూడా, సిట్ ఎంక్వైరీ కూడా వేయించి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు కూడా పెట్టారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని అవన్నీ పెట్టడం, దీన్ని కూడా రేపు అన్నీ కూడా రీసర్వే చేయటం, డాక్యుమెంట్స్ కరెక్ట్ చేయటం, దాంతోపాటు మనకు కూడా ఉండే ఏదైతే ఇదివరకు కబ్జాలు అయినాయో అలాంటివన్నీ కూడా మళ్ళా రీఎలెక్ట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు బార్కోడ్ కూడా పెట్టే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. ఈరోజు విలేజెస్లో కానీ ఎక్కడైనా కూడా మన పాస్బుక్లోనే బార్కోడ్ పెట్టామంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్కి లేకపోతే ఏదో సర్టిఫికేట్ల కోసం లేకపోతే ఈసీల కోసం ఇవన్నీ కాకుండా మన ఫోన్లో నుంచే మనం బార్కోడ్ చూసుకొని మన పొజిషన్లో మన ల్యాండ్ కరెక్ట్గా ఉందా లేదా, మన ఈసీ కరెక్ట్గా ఉందా లేదా, లేకపోతే ఎవరికైనా రిజిస్ట్రేషన్ అయిందా, ఇవన్నీ చూసుకునే విధంగా కూడా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా దాని ప్రపోజల్స్ పెట్టారు. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ పాస్బుక్లు అయిపోయిన తర్వాత తొందరలోనే అందరూ కూడా పాస్బుక్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి దీంట్లోనే ఏదైతే ఈ కార్యక్రమంలో మనం కూడా టౌన్లో కూడా రీసర్వే చేసుకోవడానికి, అందరినీ కూడా కరెక్ట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మంచి జరగాలని చెప్పి దీనికి ఫండ్స్ కూడా కార్పొరేషన్ డెవలప్మెంట్ కింద దానికి కూడా 30 కోట్ల వరకు కేంద్రం కూడా దాన్ని అలాట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఫండ్స్ కూడా డెవలప్మెంట్కి మన ఇతర యాక్టివిటీస్ కూడా మనకు పనికిరావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు మంచి కార్యక్రమం జేసీ గారు ఇప్పుడు దాకా ఆయన కూడా వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని మీ అందరూ కూడా భాగస్వాములైనందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈఓఎస్ గారికి, వేదిక మీద ముందున్నటువంటి
అదే వస్తుంది.
ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి మరియు అట్లాగే మీడియా మిత్రులకి, పుర ప్రముఖులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అట్లాగే ఈ నక్షా కార్యక్రమానికి స్వాగతం. మనకి ఈ నక్షా కార్యక్రమం ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆబాది ఏరియా అంటే గ్రామ కంఠం ల్యాండ్స్ సర్వే కోసము మనకి మీ అందరికీ ఐడియా ఉంటుంది.
స్వామిత్వ అని ఒక ప్రోగ్రాము నడుస్తుంది. రీసెంట్గా భారత ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రాంకి సంబంధించిన ప్రాపర్టీ కార్డ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే అని అగ్రికల్చర్ ల్యాండ్స్ సంబంధించి సర్వే, మరి మేము మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్ట్గా సర్వే చేస్తున్నాం, ల్యాండ్ బేస్డ్ సర్వే. అంటే అది హైబ్రిడ్ టెక్నాలజీ ఉపయోగించి మనం చేస్తున్నాం. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఒక ల్యాండ్ బేస్డ్ మెకానిజం సిస్టమ్ ఉండాలి. ఈ లీగల్ ఇష్యూస్ మిగతా ఇతరత్ర ఇవి కట్టడి చేయడానికి ఒక సిస్టమ్ ఉండాలి. ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్ మనకి మారుతున్న కాలానుగుణంగా లేదు అనే ఉద్దేశంతో మరి వాస్తవానికి నక్ష అనే ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఈ రీసర్వేలో భాగంగా అర్బన్ రీసర్వే అని చాలా మున్సిపాలిటీలో చేసాం మనం. సో దానికి కొనసాగింపుగా మరి కొత్త ప్రోగ్రాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచే మరి ఇది చేయడం జరుగుతుంది. ఇది DLRIMP అంటే Department of Land Resources and Management department government of ఇండియాలో మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ కింద ఉంటుంది. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము మనకి నడుస్తుంది.
10 మున్సిపాలిటీలు దీనికి ఎన్నికైనాయి. ఈ 10 మున్సిపాలిటీల్లో మన ఒంగోలు కార్పొరేషన్ కూడా ఉంది సార్. సో ఈ నక్ష అనేటువంటి కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే sir, National Geospatial Knowledge Based and Land Survey of Urban Habitations అని. అంటే అర్బన్ ఏరియాలో ల్యాండ్ విలువ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి ఒక సమగ్రమైనటువంటి సర్వే చేసి ల్యాండ్ డిస్ప్యూట్స్, కోర్టు కేసులు ఎక్కువగా ఉన్నాయి, తరచుగా అర్బన్లో ల్యాండ్ విలువ పెరగటం వల్ల అనేక రకాల సమస్యలు ఎదురవుతున్న నేపథ్యంలో ప్రయోగాత్మకంగా మన రాష్ట్రంలో ఒక 10 మున్సిపాలిటీలలో ఈ ల్యాండ్ సర్వే కార్యక్రమాన్ని చేపట్టి ల్యాండ్ విలువైనది కాబట్టి దీనికి ఒక ఖచ్చితమైనటువంటి రికార్డులు ఉండాలి. గతంలో అనేక సంవత్సరాలుగా దీనికి ఒక సమగ్రమైనటువంటి రికార్డ్స్ లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా డిజిటల్ ఇండియా అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, తర్వాత అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి హౌసింగ్ సంబంధించినటువంటిది కానీ, అట్లాగే ట్రాన్స్పోర్ట్ కానీ, అంటే మనకు రకరకాల ట్రాన్స్పోర్ట్ సమస్యలు కూడా అర్బన్లో ల్యాండ్ కొరత వల్ల ఏర్పడుతున్నాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారంగా ఈ నక్ష అనేటువంటి కార్యక్రమాన్ని, సమగ్ర భూ సర్వే కార్యక్రమాన్ని కేంద్రం చేపట్టింది సార్. మన ఒంగోలు కార్పొరేషన్ కూడా దీనికి ఎంపికైంది. దీన్ని ద్వారా మనకు ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ కూడా ప్రోత్సాహం కింద ఒక 30 నుంచి 40 కోట్ల వరకు మనకు నిధులు రావచ్చు అని చెప్తున్నారు సార్. అందువల్ల ఈ కార్యక్రమాన్ని కూడా మనము మీరు ముఖ్య అతిథిగా ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మీకు వేరే.